భారత్ సురక్ష సమితి. భారత్ సురక్ష సమితి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ సురక్ష సమితి.
జై. జై.
భారత్ సురక్ష సమితి.
వర్ధిల్లాలి.
వందే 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 మాతరం మాతరం.
మాతరం. మాతరం. మాతరం. వందే మాతరం.
మాతరం మాతరం.
వందే మాతరం.
స్లోగన్స్ భారత్ అది.
భారత్ భారత్.
భారత్ సురక్ష సమితి.
భారత్ సురక్ష సమితి జిల్లా శాఖ ఆధ్వర్యంలో పట రాష్ట్ర ఉపాధ్యక్షులు ఏసీఎస్ రాజు గారి నాయకత్వంలో పట ఢిల్లీలో జరిగినటువంటి సంఘటన ఏదైతే ఉందో, ఢిల్లీ సీఎం రేఖా గుప్తా మీద జరిగినటువంటి దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. సో నిందితుడు ఎవరైతే ఉన్నారో, ఆ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ ఏదైతే ఉందో, కుక్కలను ఢిల్లీ వీధుల్లో కుక్కలు అనేటువంటి ఉండకూడదు అనేటువంటి జడ్జిమెంట్ ఏదైతే సుప్రీంకోర్టు ఇచ్చిందో, దానివల్ల ఆ మానసికంగా హర్ట్ అయ్యాడనేటువంటి ఒక ప్రచారం చేస్తున్నారు. సో ఫిర్యాదులు స్వీకర్ జన్ ప్రతి బుధవారం నాడు తన అధికారిక నివాసంలోనే జన్ సున్ వాయ్ అనేటువంటి కార్యక్రమం ద్వారా ప్రజా సమస్యల్ని, ఫిర్యాదుల్ని స్వీకరిస్తున్నటువంటి సందర్భంలో పట నిందితుడిని రెండు రకాలుగా వివిధ పేర్లతో చెప్తున్నారు ఛానళ్ళన్నీ కూడా. ఆ నిందితుడు సీఎం మీద ఫిర్యాదులు ఇస్తూనే మాట్లాడుతూనే ఆమె చెంపల మీద కొట్టడమే కాకుండా చెడుగా దుర్భాషలాడుతూ ఆమె వెంట్రుకలు పట్టుకుని, జుట్టు పట్టుకుని కూడా లాగడం అనేటువంటిది కూడా జరిగిందని చెప్పి మనకు తెలుస్తుంది. ఇలాంటి పరిణామాలు ఏవైతే ఉన్నాయో ఇవి ప్రజాస్వామ్య వ్యవస్థ లోపల సరైనటువంటి కాదు. ఇవి ఇలాంటి కుక్కలు కాదు, కుక్కలకు సంబంధించినటువంటి హఠమైనటువంటి విషయం ఏదైతే ఉందో, మనకు భారతదేశంలో పట మెజార్టీ ఉన్నటువంటి హిందువులు ఎవరైతే ఉన్నారో, మెజార్టీ ఉన్నటువంటి హిందువులు గోమాతను, ఆవును తల్లిగా పూజిస్తున్నాం, గోమాతను పూజిస్తున్నాం. అలాంటి గోమాతకే రక్షణ లేదు, ఇలా లేనటువంటి పరిస్థితి ఉంది మనకి. సో ఇవన్నీ కూడా ఏంటంటే ఒక కుహాన శక్తులు ఏవైతే ఉన్నాయో మోడీ ప్రభుత్వాన్ని అస్థిరపరచడానికి ఈ మధ్య ఎలాంటి కార్యక్రమాలు అనేటువంటి చేస్తున్నారు. ఈ మధ్యనే బీహార్ లోపల ఓట్ చోర్ అనేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది ప్రతిపక్షాలు. ఓట్ చోర్ అనేటువంటి ఏదైతే ఉందో అనేక మంది విదేశాల నుంచి వచ్చినటువంటి, పాకిస్తాన్ నుంచి, బంగ్లాదేశ్ నుంచి వచ్చినటువంటి విదేశీయులు, తర్వాత రోహింగ్యాలు అనేక మంది దేశం లోపల ఓటు కార్డును, ఓటర్ కార్డుని, ఆధార్ కార్డుని సంపాదించుకొని వాళ్ళు ఇక్కడ తిష్ట వేసుకుని కూర్చున్నారు. మొన్ననే మనకు హైదరాబాద్ లోపల కూడా పాకిస్తాన్ వాడు ఒక హిందూ అమ్మాయిని పెళ్లి చేసుకుని మోసం చేసినటువంటి సంఘటన కూడా మనకు తెలుసు. ఇలాంటి అస్థిరపరిచేటువంటి బీజేపీ ప్రభుత్వాన్ని, మోడీ ప్రభుత్వాన్ని అస్థిరపరిచేటటువంటి సంఘటనలకు ప్రతిపక్షాలు ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. ఇలాంటివి ఏవైతే ఉన్నాయో, ఇలాంటి ఒక మహిళ మీద దాడి జరగడం అనేటువంటిది అది తీవ్రంగా ఖండించవలసినటువంటి చర్య. మనము భారతీయ సమాజంలో కూడా ఒక స్త్రీని దేవతగా పూజిస్తాం. అలాంటి స్త్రీల మీద, మహిళల మీద దాడి జరగడం అనేటువంటిది ఏదైతే ఉందో అది మహిళల యొక్క ఉన్నతికి అది అవరోధంగా పరిణమిస్తుంది. ఇలాంటి సంఘటనలు మళ్ళీ జరగకుండా ఆ నిందితుల్ని కఠినంగా శిక్షించవలసిందిగా భారత్ సురక్ష సమితి తరఫున డిమాండ్ చేస్తున్నాం.
సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మరి ఢిల్లీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఒక మహిళ రేఖా గుప్తాపై ప్రజా దర్బార్ నిర్వహించిన సమయంలో ఒక అగంతకుడు అనుకోకుండా వెంటనే లేచి రేఖా గుప్తా ముఖం చెంపపై కొట్టడం, ఆమె యొక్క వెంట్రుకలను గుంజి కింద పడేయడం, ఇలాంటి దుస్సహ సంఘటనలు మళ్ళీ జరగకుండా చూడాల్సిన బాధ్యత ఉంది. మరి ఆయన అట్లా ఎందుకు చేసిండు అన్నదానికి బయట చెప్పే వాళ్ళు ఏంటంటే, సుప్రీంకోర్టు కుక్కల గురించి తీర్పు ఇచ్చిందంటే మరి కుక్కల వల్ల కూడా హాని జరుగుతుంది, చిన్నపిల్లలు కూడా శబ్దాలకు భయానికి నిద్ర కూడా పోతలేరు. మరి ఒక ఉన్నత న్యాయస్థానం ఇచ్చిన తీర్పుకు ఈయన మనసులో పెట్టుకొని మరి ఆ ముఖ్యమంత్రి మీద దాడి చేయడం ఎంతవరకు సబబు? కాబట్టి ఇలాంటి సంఘటనలు మళ్ళొకసారి జరగకుండా వారిని ఎక్కడున్నా నేరస్తుల్ని దొరకబట్టి కఠినంగా శిక్షిస్తే ఇంకోరులో ముందుకు రారు. మరి అలాగే ఈ గత అనేక స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి నేడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి యొక్క అన్యాయాలు ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్నాయి. కాబట్టి మరి వాటిని జీర్ణించుకోలేక మరి స్వచ్ఛమైన పరిపాలన అందిస్తున్నటువంటి మోడీ గారు ఈరోజు ప్రపంచ దేశాల్లో భారతదేశాన్ని 3వ స్థానానికి తీసుకెళ్ళి అకుంఠిత దీక్షతోటి ఒక్కరోజు కూడా సెలవు పెట్టకుండా ఈ దేశం కానీ ఈ దేశ ప్రజల కోసం ఆయన నిరంతరం కష్టపడుతుంటే ఎంతసేపు మరి మోడీ ప్రతిష్టను దిగజార్చే విధంగా ఏం చేయాలన్నటువంటి 2 సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఎన్నికల సంఘంకు ఫిర్యాదు చేయడం, 50,000 ఓట్లు గల్లంతైనాయి అని ఏదో ఏదో చెప్పి లబ్ధి పొందడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. మరి ఇన్ని సంవత్సరాల తర్వాత ఏ ప్రధాని చేయనటువంటి ఒక అత్యంత సాహసోపేతమైన నిర్ణయం నిన్న తీసుకున్నారు మోడీ గారు. భారత సురక్ష సమితి మా తరఫున వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ప్రధానమంత్రి కానీ రాష్ట్రపతి కానీ ఎంతటి ఉన్నతమైనటువంటి మంత్రి పదవిలో ఉన్నా కానీ ఏదైనా ఒక నేరానికి పాల్పడి 30 రోజులు జైల్లో ఉంటే కనుక 31 రోజు అతని యొక్క పదవి తొలగించడానికి పెట్టినటువంటి ఒక బిల్లు కాంగ్రెస్ వాళ్ళు ఎంత వ్యతిరేకం చేసినా మరి వాళ్ళు మూజువాని ఓటుతో విజయంగా ఆ బిల్లును మన ప్రసాదించడం జరిగింది, అమలు చేయడం జరిగింది. ఇప్పుడు వాళ్ళ దృష్టి ఏంటంటే ఇంకా కూడా భవిష్యత్తులో మాకు అసలు అడ్రస్ లేకుండా పోతుంది కాంగ్రెస్కు, దేశంలో మేము ఈ రాను రాను మా ఉనికే పోతున్నది. కాబట్టి ఎంతసేపు భారతీయ జనతా పార్టీ మీద, ఆ మంత్రుల మీద, ప్రధాని మీద ఏదో ఒక దుష్ప్రచారం చేయడమే వారు లక్ష్యంగా పెట్టుకున్నారు. కాబట్టి ఇట్లనే చేస్తే వచ్చే ఎన్నికల నాటికి అసలు కాంగ్రెస్ పార్టీ భారతదేశంలోకి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి మంచి జరిగినప్పుడు ఎవరైనా మంచిని సపోర్ట్ చేయాలా, ఇష్టం లేకపోతే సైలెంట్గా కూర్చోవాలి. కానీ ఇదే అదును దొరికిందని ఏదో ఒకటి ఏదో ఒకటి అతని మీద నిందారోపణ చేయడమే వాళ్ళు పనిగా పెట్టుకున్నారు. కాబట్టి ఇట్లాంటి విషయాలన్నిటి మీద భారత సురక్ష సమితి తీవ్రంగా ఖండిస్తున్నాం.